నమస్తే అండి. ఈ చెట్టు మొత్తం ముళ్ళతో కూడి ఉంటాయి. ఆగస్టు నుంచి నవంబర్ వరకు పుష్పాలు, కాయలు కాస్తాయి. ఇవి అడవి ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటాయి. Gmelina asiatica అని ఆంగ్లంలో పిలుస్తారు. సాధారణంగా ఏషియన్ బుష్ బీచ్ అని వెర్బనేసి మరియు lamiaceae కుటుంబానికి చెందినవి. హిందీలో బదారా అని పిలుస్తారు. ఇవి తేమతో కూడిన నేలలో బాగా పెరుగుతాయి మరియు పూర్తి ఎండలో లేదా పాక్షిక నీడలో పెరుగుతాయి. తెలుగులో చల్లగుమ్మడి, kavva gummudu మరియు adavi gummadi అని పిలుస్తారు. ఆకులు అండాకారంగా లేదా కొద్దిగా హృదయాకారంలో ఉంటాయి. పసుపు రంగులో పుష్పాలు ట్రంపెట్ ఆకారంలో కొమ్మల చివరిలో సమూహాలలో కనిపిస్తాయి. బెరడు బూడిద మరియు పసుపు రంగులో కార్కిగా ఉంటుంది. ఈ చెట్టు ఆకులు, వేర్లు, బెరడు మరియు కాయలను ఔషధముగా ఎలా ఉపయోగపడతాయంటే, ఆకులను సాంప్రదాయకంగా ఆయుర్వేద వైద్యంలో కామెర్లు, రుమాటిజం మరియు చెడు రక్త కణాలను శుద్ధి చేయడానికి సాధనముగా వివిధ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. ఆకులు వాటి శోథ నిరోధక, యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ మైక్రోబయల్ లక్షణాలను కలిగి ఉంటాయి. ఆకుల నుండి తీసిన సారమును తలనొప్పి, చర్మవాపులు, డైసూరియా చికిత్సకు వినియోగిస్తారని నిపుణులు చెప్పబడి ఉంది. బెరడు వేర్లను మలబద్ధకం, మూలవ్యాధి మరియు ఋతుక్రమ రాహిత్యాలను తగ్గించడానికి మరియు అపాన వాయువు నుండి ఉపశమనం కలిగించడానికి కార్మినేటివ్గా ఉపయోగిస్తారు. మరియు గొనేరియా, సిఫిలిస్, మూత్రాశయ ఇన్ఫెక్షన్కు చికిత్స చేయడానికి కూడా ఉపయోగిస్తారు. ఈ చెట్టు చూడడానికి ముళ్ళ చెట్టు అయినప్పటికీ ఇందులో అన్ని భాగాలు చాలా విలువైనవి. పుష్పాల నుంచి తీసిన సారమును కుష్ఠవ్యాధి, రక్తవ్యాధులకు ఉపయోగించబడుతుంది. ఇక పండ్లు సపెండస్ ఎమర్జినాటాస్ పండుతో కలిపిన పండ్లు గుజ్జుతో తయారు చేసిన పేస్టును చుండ్రు చికిత్సకు షాంపుగా ఉపయోగిస్తారు.
అలాగే ఇతర ఉపయోగాలు ఉకాజ్ పబ్లికేషన్స్ కథనం ప్రకారం ఈ పండు రసాన్ని తామర, చర్మవాపులు, జుట్టు పెరుగుదల మరియు చుండ్రు సమస్యలకు బాగా మాగిన పసుపు రంగులో ఉన్న పండ్లు మాత్రమే గుజ్జును తీసి తలకి అప్లై చేస్తే మంచి ఫలితాన్నిస్తాయి. అలాగే పండ్లు గుజ్జును అరికాళ్ళు పగుళ్ళు, ఆనెలకు పూస్తే తగ్గిపోయి మృదువుగా వస్తాయి.